Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గుంటగలగర మొక్క యొక్క బెనిఫిట్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఏదైనా మొక్క గురించి లేదా ఏదైనా పువ్వు లేదా ఏదైనా పండ్లు గురించి తెలుసుకోవాలి అనుకుంటే సో అటువంటి నేమ్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం వల్ల సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఇక ఫ్రెండ్స్, మేము ఈ వీడియో చేయడానికి చాలా ఎఫర్ట్స్ అయితే పెడతాం. సో ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. గుంటగలగర మొక్కలు నీటి ఒడ్డున, పంట పొలాల గట్లపైన ఎక్కడి పడితే అక్కడ వర్షాకాలంలో విస్తారంగా పెరుగుతాయి. భూమిపైన ఒకటి నుండి రెండు అడుగుల ఎత్తు వరకు పెరుగుతూ వీటి కాండం కొమ్మలపైన తెల్లని నూగు ఉంటుంది. దీర్ఘకాల వ్యాధులకు దివ్యౌషధం. ఇది కారము, చేదు రుచులతో, ఉష్ణ స్వభావంతో రసాయన సిద్ధిని కలిగి అమృత గుణం చే కలిగి ఉండటం వల్ల అన్ని రకాల కఫ, వాత రోగాలను నివారిస్తుంది. గుంటగలగర ఆకులను కొంచెం నీటితో మెత్తగా నూరి ఆ ముద్దను తలకు పట్టించి ఆరిన తర్వాత తల స్నానం చేయాలి. ఇదే రసాన్ని బట్టలో వడగట్టి ముక్కులో చుక్కలుగా వేసుకొని పీలుస్తూ ఉంటే దీర్ఘకాలికమైన తలనొప్పి, తలబరువు, మెదడు బలహీనత, చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడటం వంటి సమస్యలు నివారించబడతాయి. ఈ మొక్కను పెంచుకొని ఆకులు మాత్రమే వాడుకుంటూ నూనె తయారు చేసుకొని వాడుకుంటే కేశాలు చాలా హెల్తీగా ఉంటాయి, అంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, అలాగే కేశాలు దృఢంగా కూడా ఉంటాయి. విత్తనం సేకరించుకోవడం చాలా సులభం. స్వచ్ఛమైన నువ్వుల నూనె తీసుకొని గుంటగలగర ఆకుల మిశ్రమతో నూనె తయారు చేసుకొని వాడుకోవటమే ఉత్తమము. ఇంకా గుంటగలగర ఆకులకు తగినంత నీరు కలిపి నూరి బట్టలో పిండి ఆ రసాన్ని నీటిలో పోసుకొని ఐదు నుండి పది నిమిషాల పాటు పుక్కిలిస్తే నోటిపూత, నాలుక పూత, నాలుకపై పగుళ్ళు, అలాగే నోటిలో పుండ్లు మొదలైన సమస్యలు తొలగిపోతాయి. ఈ ఆకులను నీటితో మెత్తగా నూరి ఆ ముద్దను గజ్జి, తామర, దద్దుర్లు, దురదలు, పుండ్లు, కురుపులు, గాయాలు తదితర చర్మ సమస్యలపై పూతగా వేయాలి. గంట తర్వాత స్నానం చేస్తే క్రమంగా ఇది సమసిపోతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మొక్కలు లేదా చెట్ల గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీ వరకు తీసుకురావడానికి మేము చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టాము. సో ఫ్రెండ్స్, మా ఎఫర్ట్స్కి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.